అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇప్పుడు చూడబోయే ఒక వీడియో మీరు కానీ చూసినట్లయితే తప్పకుండా లక్ష్మీ కటాక్షం మీకు పరిపూర్ణంగా దొరుకుతుంది. అంత మంచి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ ఉగాది అంటే ఈ కొత్త సంవత్సరం లోపల తప్పకుండా వినండి, మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా లక్ష్మీ కటాక్షాన్ని కల్పించే ఆ కథ విందామా? శ్రీ మహాలక్ష్మి ఒకసారి ఒక వ్యక్తిపై అలిగి, నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇంటికి ఇక దరిద్రదేవత రాబోతుంది, కాకపోతే నీకొక వరం ఇవ్వదలుచుకున్నాను, అడుగు అని ఆ వ్యక్తికి lakshmidevi అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అన్నాడు, అమ్మా, నీవు వెళుతుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్రదేవత వస్తుంటే ఆపే శక్తి అంతకన్నా లేదు. మీలో ఒకరు ఉన్న చోట ఒకరు ఉండరు. కాబట్టి దరిద్రదేవత వచ్చిన వేళ మా ఇంటిలో ఇప్పుడు ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరం ఇవ్వమని అడిగాడు ఆ వ్యక్తి. lakshmidevi కూడా తదాస్తు అని చెప్పి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఇంటిలో వంట చేసుకుంటున్న ఆ వ్యక్తి భార్య కూరలో ఉప్పు కారం సమపాలలో వేయమని కోడళ్లకు చెప్పి గుడికి వెళ్తుంది. కొంతసేపటికి చిన్న కోడలు ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది. ఇంకొంతసేపటికి పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేశారో లేదో అని అనుమానం వచ్చి తను కూడా ఆ కూరలో తగినంత ఉప్పు వేసే వేరే పనిలో పడిపోతుంది. ఇంతలో అత్తగారు వచ్చి కోడలు ఇద్దరూ తమ పనిలో పడి ఉప్పు వేశారో లేదో అని తను కూడా కొంత వేస్తుంది. మధ్యాహ్నం భోజనానికి ఆ వ్యక్తి తను తినే సమయంలో కూరలో ఉప్పు ఎక్కువైంది. అది ఆయనకి తెలిసి దరిద్రదేవత ఇంటిలోకి ప్రవేశించింది అని తెలుసుకున్నాడు. ఏమీ అనకుండా తిని లేచేస్తాడు. కొంతసేపటికి ఆ వ్యక్తి పెద్ద కొడుకు కూడా భోజనం చేసే సమయంలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి నాన్నగారు తిన్నారా అని భార్యను అడుగుతాడు. తిన్నారు అని చెబుతుంది. దాంతో నాన్న ఏమీ అనకుండా తిన్నారు, నేనెందుకు అనాలి అని ఏమీ మాట్లాడకుండా తిని వెళ్ళిపోతాడు. ఇలా ఇంటి వాళ్ళంతా తిని వంట గురించి మాట్లాడుకోకుండా ఉంటారు. ఉప్పు విషయమైన వంట తిని కూడా మీ మధ్య ఏ స్పర్ధలు రాలేదు, మీరు ప్రేమగా ఐకమత్యంగా ఉన్నారు, ఇటువంటి చోట నేను ఉండలేను అని దరిద్రదేవత వెళ్ళిపోతుంది.
దరిద్రదేవత వెళ్ళిపోవటంతో ఆ ఇంట మళ్ళీ లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుంటుంది. ఏ ఇంట్లో అయితే ఆప్యాయతలు, ప్రేమలు మరియు శాంతి, ప్రశాంతత ఉంటాయో ఆ ఇల్లు ఎప్పుడూ లక్ష్మీ నివాసమై ఉంటుందని ఈ కథ ద్వారా మనకు సాక్షాత్ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని తెలిపే ఈ కథ ఎంత మంచి అర్థమో కదండి. మనం అనుకుంటాం అది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే లక్ష్మీదేవి కటాక్షం దొరుకుతుంది అని. కానీ ఇంటిలో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడైతే అన్యోన్యత, ఆప్యాయత ఉంటుందో అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇక రాబోయే ఉగాది రోజున మనం ఏ దేవుణ్ణి పూజించాలి అని చాలామందికి ఒక అనుమానం అనేది ఉంటుంది. హిందువులు జరుపుకునే ప్రతి పండగకి ఒక ప్రత్యేక దైవం ప్రధానంగా దేవతగా ఉండి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకు రాబోయే ఉగాది ఏప్రిల్ 9 ఏ దైవాన్ని పూజించాలనేది కొందరిలో సందేహం ఉన్నా కూడా ఉగాది పండక్కి కాలమే దైవం కనుక ఇష్టదైవాన్ని ఆ కాలపురుషునిగా తలుచుకొని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. శ్రీ మహావిష్ణు, శివుడు లేదా జగన్మాతను ధ్యానిస్తే శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. ఉగాది రోజున ఏ దైవాన్ని పూజించాలి, వేటిని దానం చేయాలి అనే విశిష్ట ఫలితం వస్తుందో తెలుసుకుంటే మనం ఏ భగవంతునైనా సరే భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ మహావిష్ణు, శ్రీ మహావిష్ణు, శివుడు లేదా జగన్మాతను ధ్యానిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకున్నాం కదా. అలాగే మనం ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజు నుంచి సృష్టి మొదలైందని ఒక నమ్మకం. అందుకనే ఉగాది రోజున తెల్లవారుజామున నిద్రలేచి నువ్వుల నూనెతో నువ్వుల నూనె అంటుకొని స్నానం చేసి తర్వాత ఉతికిన శుభ్రమైన దుస్తులు ధరించి గడపకు పసుపు కుంకుమలు అర్పించి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి మన ఇంటి ముందు చక్కగా రంగురంగులతో ముగ్గులు పెట్టి ఉగాది పండుగను జరుపుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. మనకు అందులో తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది కాబట్టి ఆ ఉగాది రోజు నుంచి మనం తెలుగు క్యాలెండర్ ప్రారంభమవుతుంది. యుగాది అంటే యుగానికి మొదటి రోజు అని అర్థం అన్నమాట. ఉగాది పండుగ వస్తుందంటే చాలు వేప పువ్వు పచ్చడి, అలాగే పంచాంగ శ్రవణం, కోయిల పాటలు అవే మనకు ఎక్కువగా గుర్తొస్తుంటాయి. ఎక్కువగా పల్లెటూళ్ళు అయితే మనం ఎక్కువగా ఈ యొక్క ఉగాది చాలా బాగా జరుపుకుంటాం. వేప పూల పచ్చడితో మనం అక్కడ పల్లెటూళ్ళు అయితే ఇంకా చక్కగా వేప పువ్వులు అవన్నీ దొరుకుతాయి కాబట్టి ఉగాది పచ్చడి, మామిడి ముక్కలు వీటన్నిటి చేసుకుంటే షడ్ రుచులతో అన్ని రుచులు కలిపి మనం ఆ ఉగాది పచ్చడి చేసుకున్న పక్షంలో మనకు ఉన్న అన్ని కష్ట నష్టాలు అన్నీ దూరం అయ్యి వాటిని సమపాలలో మనం బ్యాలెన్స్ చేయగలుగుతామని చెప్పి ఒక నమ్మకం అన్నమాట. ఇంకా ఇష్టదేవతల స్తోత్రాలను పఠించడం, అలాగే పూజించిన అనంతరం వేప పువ్వులతో చేసిన ఉగాది పచ్చడి దేవునికి నైవేద్యంగా పెట్టి షడ్రుచులతో కలిపిన, చెప్పినాం కదా, పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం వీటితో చేసిన ఉగాది పచ్చడిని ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ మనం పంచుకొని తిన్నప్పుడు ఆ ఉగాది పచ్చడి వైద్యపరంగా కూడా మనకు మంచి విశిష్టమైన గుణాలని కలిగి ఉంటాయి కాబట్టి వైద్యపరంగా కూడా మన ఆరోగ్యానికి మంచిది. ఉగాది పచ్చడి వేసవిలో వచ్చే సీజన్లో వచ్చే వ్యాధులన్నీ నివారిస్తుందని కూడా ఒక నమ్మకం మనకు. ఉగాది రోజున పెద్దలు పంచాంగ శ్రవణాన్ని వినడం, శ్రద్ధ ఒక రానున్న రోజుల్లో తమ జీవితంలో ఎలా మంచి చెడ్డులు ఉంటాయి అనేది తెలుసుకోవడం అనేది కూడా చేస్తూ ఉంటారనమాట. మనకు ఎండాకాలంలో మొదలైపోయే ఈ ఉగాది మనకు బాటసారులకు దాహాన్ని, అంటే ఎవరైనా నడిచెళ్ళే వాళ్ళు అప్పట్లో దాహం తీర్చడానికి అంతా ఈ నియమాలు పెట్టారని కూడా ఒక నమ్మకం అన్నమాట. అలాగే సూర్యుడు తాపాన్ని ఎదుర్కొని మంచినీరుతో దాహం తీర్చుకోవడమే కాదు, ఉగాది రోజున కొందరు చెప్పులు గొడుగులు కూడా దానం చేస్తే వాళ్ళకి చాలా మంచి మంచి ఫలితం అనేది కూడా ఉంటుందంటే లేని వారికి ఉగాది రోజున వారికి నూతన సంవత్సరం ప్రారంభం అయ్యే ఒక రోజు కాబట్టి కొత్త పనులు ఏదైనా మనం కొత్త పనులు స్టార్ట్ చేయాలి అనుకుని స్టార్ట్ చేసినప్పుడు మంచి ఫలితం ఉంటుంది. అలాగే మనం ఇంట్లో మనకు ఇష్టమైన భక్తి, మనం భక్తితో కొలిచే మన ఇష్ట దైవాల స్తోత్రాలు కానివ్వండి, అలాగే నామాలు కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, పాటలు కానివ్వండి, ఇవన్నీ మన ఇంట్లో ధ్వనించేటప్పుడు ఆ ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కటాక్షంతో నిండి ఇంట్లో ఎలాంటి అప్పుల బాధలు, రుణ బాధలు, ఆర్థిక నష్టాలు, ఆర్థిక కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. ఎక్కడైతే లక్ష్మీ కటాక్షం నిరంతరంగా ఉంటుందో ఎలాంటి ఇబ్బందులు అనేవి అసలు ఉండవు అన్నమాట. ఎందువల్లంటే మనకు ఇంటిలో మనస్పర్ధలు వచ్చేది కూడా ఆటోమేటిక్గా ఈ డబ్బుల వల్లే. ఆ ధనలక్ష్మి మనకు మహాలక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండేటప్పుడు ఎలాంటి గొడవలు ఎలాంటివి ఏమి రాకుండా జీవితం అనేది సాఫీగా జరిగిపోతుంది. కాబట్టి ఈ ఉగాది రోజున ప్రతి ఒక్కరు కూడా మంచిగా జరుపుకొని మీ ఇష్టదైవాలను పూజించుకొని కుటుంబం సమేతంగా సఖ్యతగా ఉండాలి అని చెప్పి తెలుపుతూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వస్తుంది. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మనం మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.